విద్యార్థి అమరవీరుల అమరత్వం స్ఫూర్తితో బలమైన విప్లవ విద్యార్థి ఉద్యమాలను నిర్మించాలి అని, శాస్త్రీయ విద్యా విధానం కోసం సమసమాజ నిర్మాణం కోసం పోరాడాలి అని పీడీఎస్యు మాజీ మరియు ప్రస్తుత నాయకులు పిలుపునిచ్చారు. సోమవారం నాడు బోధన్ పట్టణం సెప్టెంబర్ 30వ తేదీన హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించే పీడీఎస్యు సన్మోత్సవ సభకు సంబంధించిన గోడ పత్రులను ఆవిష్కరించడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ 1974 అక్టోబర్ 12, 13వ తేదీలలో హైదరాబాద్లో ఆవిర్భవించింది జరిగింది అని, అప్పటి నుండి ఇప్పటి వరకు అర్ధ శతాబ్ది 50 సంవత్సరాల కాలం గతించింది. అప్పటికి ఇప్పటికీ విద్యార్థి లోకం కోసం ఎన్నో పోరాటాలను చేసి ఆశాజ్యోతిగా నవ సమాజానికి సైనికులను, కమాండర్లను, నాయకులను అందించిన ఒక మాతృ సంస్థగా వెలుగొందింది అని, భవిష్యత్తులో కూడా వెలుగొందుతుంది అని, సెప్టెంబర్ 30వ తేదీన ఎక్కడైతే పీడీఎస్యు పుర్రు పోసుకుందో అక్కడనే, అంటే ఉస్మానియా యూనివర్సిటీ ఆవరణలో స్వర్ణోత్సవ సభ నిర్వహించడం జరుగుతుంది అని, దానిలో అప్పటి నుండి ఇప్పటి వరకు చేసిన పోరాటాల తీరు తెన్నులను సమీక్షించుకుని భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకోవడం జరుగుతుంది అని అన్నారు. కార్యక్రమంలో మాజీ పీడీఎస్యు నాయకులు G Shivaraj, Balaramaraju, D Gangaram, D Sanjeev, CPI mass line జిల్లా నాయకులు కె గంగాధర్, బోధన్ డివిజన్ కార్యదర్శి రాజేశ్వర్, సహాయ కార్యదర్శి బి మల్లేష్, పీడీఎస్యు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నరేందర్, గణేష్లు, బోధన్ డివిజన్ నాయకులు ఎస్ మౌనిక, గంగా, కిషోర్ మరియు మైపాల్, కె రవి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల స్వర్ణోత్సవ సభ జరగబోతుంది. ఈ సభలో ఈ 50 సంవత్సరాల్లో సాగించినటువంటి ఉద్యమము తీరుతెన్నులు దాన్ని సమీక్షించుకొని భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకోవడం జరుగుతుంది. దీనికి గాను ఆనాటి నుంచి ఈనాటి వరకు పీడిఎస్యులో ఉన్నవాళ్ళు, పోరాటం చేసిన వాళ్ళు, దీని స్ఫూర్తి అందించిన వాళ్ళు అందరూ కూడా ప్రస్తుత జనరేషన్ పనిచేస్తున్న విద్యార్థులు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.